వావ్, చూస్తేనే తినాలనిపించేటట్టుంది కదా కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండి. అదే బురద మట్టల కర్రీ, chepala curry చాలా అంటే చాలా బాగుంటాయండి. బురద మట్టల కర్రీ ఏ విధంగా చేసుకుందామో చూద్దాం ఒకసారి. ముందుగా ఒక హాఫ్ కేజీ బురద మట్టలను తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి అన్నమాట. నీచు వాసన రాకుండా నిమ్మకాయ కూడా వేసి మంచిగా కడిగి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కొద్దిగా వెడల్పటి గిన్నెను పెట్టుకోండి. గిన్నె హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది అండి చేపల కర్రీ కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలను కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోవడం కోసము కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిసేలాగా కలపండి. తర్వాత ఒక 5 నిమిషాలకు ఈ విధంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మీడియం సైజు ఒక 3 టమాటాలని కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను చింతపండు అనేది ఏమి యాడ్ చేయట్లేదండి. చింతపండు లేకుండానే టమాటాలతో చేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండు వాడకూడదు కదా ఎక్కువగా, ఇదొక మంచిది అన్నమాట. చాలామందికి పడదు కదా, సో అందుకని ఈ విధంగా ట్రై చేశాను. టమాటాలు మంచిగా మగ్గిపోయాయి చూసారా. టమాటాలు మగ్గిన తర్వాత మనము నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి బురద మట్టల చేపలని మనము కొద్ది కొద్దిగా అందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తము కూడా టమాటాలతో పాటు కలిసిపోయేలాగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే కలపగలం, తర్వాత అయితే ముక్క చెదురుతుంది కాబట్టి మనము కలపలేం. గరిటను కూడా ప్లెయిన్గా ఉన్నటువంటిది తీసుకోండి, చలాకి అంటారు కదా, సో దాన్ని నేనైతే వాడాను. ఈ విధంగా మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఈ విధంగా వాటర్ అనేవి పైకి తేలుతూ ఉంటాయి. మళ్ళీ ఇంకొక సైడు చేపలన్నిటినీ కూడా టర్న్ చేసుకోండి. మెల్లగా టర్న్ చేసుకోవాలి అనమాట, ముక్క చెదరకుండా ఉండడం కోసం. చేసుకున్న తర్వాత 2 నిమిషాలకి అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్. వెనకట అయితే ఇదే విధంగా చేసేవాళ్ళండి, అప్పటికప్పుడు దంచుకొని వేసుకునే వాళ్ళు కాబట్టి చాలా టేస్టీగా ఉండేది అనమాట. అందుకే నేను కూడా ఈ విధంగా ట్రై చేశాను. మీరు కూడా అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ముక్కలన్నిటికీ పట్టిన తర్వాత ఒక 2 నిమిషాలకి మనము కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది అండి. చేపలు నీసు వాసన రాకుండా ఉండాలి అంటే కొద్దిగా కారం అనేది ఎక్కువగా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల కారం అనేది వేసుకున్నాను. తర్వాత గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము గరిటెతోటి కలపలేం కాబట్టి ఒక ఒక క్లాత్ తీసుకొని మెల్లగా వాటిని అటు ఇటు కదుపుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా అటు ఇటు కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ కూడా అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోండి. ముక్కలకి కారం అంతా కూడా పట్టి మంచిగా ఉడికిపోయే వరకు ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు నీట్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. చూడండి, మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మీకు గనక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ చేపలని మేమైతే బురద మట్టలు అని అంటాము, మరి మీరేమంటారో నాకు చెప్పండి. ఓకేనా? చూసారా ఎంత ఎంత బాగుందో అసలు, చూడంగానే నాకు తినాలనిపిస్తుంది. ఇప్పుడు వాయిస్ చెప్తుంటే కూడా తినాలనిపించింది, అంత టేస్టీగా ఉంది అన్నమాట. ఈ విధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. దానితో పాటు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా ఎలా వచ్చింది అనేది. ఈ విధంగా కాకుండా ఈ కర్రీని ఇంకా ఏ విధంగా చేస్తే బాగుంటుందో కూడా మీరు నాకు కామెంట్ చేయండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది మంచిగా. ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే మన వేడి వేడి chepala curry రెడీ అయిపోయింది. చూసారా? Okay, subscribe to my channel.